బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్కారం సార్, నా పేరు బొక్క వెంకటేష్ సార్. నేను మే ఇరవై తొమ్మిదిన సౌదీ అరేబియాకి కేఎస్ఏకి వచ్చాను సార్. నన్ను ఏజెంటు నన్ను ఏజెంట్ నన్ను మోసం చేశాడు సార్. లక్ష ఇరవై లక్ష పదివేలు తీసుకుని సార్ నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి సార్ నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి నన్ను కే కేఎస్ఏలోని ఎడారి ప్లేస్ సౌదీ అరేబియాలో పంపేసి ఎడారిలో చిత్రహింసలు చేశారు సార్. నన్ను ఒంటెలు కాపరిగా నన్ను పెట్టారు సార్. ఒంటెలో నా మూడు వందల నుంచి నాలుగు వందల ఒంటెలు ఉండేవి సార్. వాటిలన్నిటికీ నేనే కాపలా సార్. రోజుకి ఒక రోజుకి ఎనిమిది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్ ఒంటెల వెనకాల తిరిగేవాడిని సార్. నైట్ పొద్దున్నే తెల్లారగట్ల నాలుగింటికి లేపి సార్, సాయంత్రం పన్నెండు అయ్యేది సార్ పన్నెండు అయ్యేది సార్. మళ్ళీ పొద్దున్నే లేపేవారు సార్. మొహం కడుక్కుంటానంటే మొహం బ్రష్లన్నీ విసిరేశారు సార్. స్నానం చేస్తామంటే స్నానం కూడా చేయనిట్లేదు సార్. నా బట్టలన్నీ చింపేశారు సార్. నా బట్టలన్నీ చింపేశారు సార్. ఏమీ లేవు సార్ నా బట్టలు, అన్నీ చింపేశారు సార్. నేను సుమన్ టీవీ అప్రో సుమన్ టీవీ ద్వారా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, నేను లోకేష్ గారికి, నిమ్మల రామానాయుడు గారికి సంప్రదించాలని కోరుకుంటున్నాను సార్. సార్ ప్లీజ్ సార్, నన్ను సేవ్ చేయండి సార్. సుమన్ టీవీ సార్, మీ వల్ల అవుద్ది సార్ నన్ను సేవ్ చేయడం. మీరు ఆల్రెడీ మీరు చాలామందిని సేవ్ చేశారంట సార్, మా బ్రదర్ చెప్పారు. మీరే ఏదో రకంగా నన్ను సేవ్ చేయాలి సార్. నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్, చిత్రహింసలు పడుతున్నాను సార్. నన్ను ఇంటికి పంపేయమంటే నన్ను ఇంటికి పంపేయమని ఏజెంట్ని అడిగితే ఇంకో ఇంకొక లక్ష రూపాయలు కట్టమన్నాడు సార్. ఆ వయసు లక్ష రూపాయలు కట్టమన్నారు సార్ నన్ను ఏజెంటు. లక్ష రూపాయలు కడితేనే పంపుతాను, లేదా పంపను అంటున్నాడు సార్. ఈయన నన్ను తీసుకొచ్చి అమ్మేశాడు సార్. ఈయన నాకు ఏం తెలుస్తలేదు సార్. నేను రోడ్డు మీద రోడ్డు మీద తిరుగుతున్నాను, రోడ్డు మీద ఉన్నాను సార్. వాళ్ళు ఏం పో పోలీసులు వాళ్ళు ఏం ఫోన్ వేరే ఇక్కడ తిరిగే వాళ్ళతో ఫోన్ చేస్తే వాళ్ళు అంటున్నారు సార్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను, పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను సార్. నన్ను పోలీసులు చూస్తే అప్పుడు ఎప్పుడు అట్టేసుకుంటారని భయం వేస్తుంది సార్ నాకు. Suman T V sir, Suman T V sir, మీ ద్వారా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చేరాలని కోరుకుంటున్నాను సార్. నిమ్మల రామానాయుడు గారికి ఈ వీడియోని ద్వారా మీ మీ ద్వారా వీడియోలు అయ్యి నా బాధనయ్యి నా బాధనయ్యి నా బాధని నా బాధను సం నా బాధను పెట్టండి సార్, మా బాధను చూపించండి సార్. ప్లీజ్ సార్, వాళ్ళు సేవ్ చేస్తారు sir. Please sir, save me sir, please sir. Lokesh Lokesh అన్న సేవ్ మీ అన్న.
రాత్రి గమ్మున పడుకున్నాం, పదింటికి పడుకున్నాం. పొద్దున్న నాలుగున్నర లేపి, నాలుగున్నర ఐదింటికల్లా లేపి శుభ్రంగా ఇట్లా సుడాని వాళ్ళు పారిపోతారంట డబ్బులు తీసుకుని. నీకు అర్థమైందా? సుడాని వాళ్ళు డబ్బులు ఇచ్చాక పారిపోతారంట. వాళ్ళు కూడా కూడా పాస్పోర్ట్ అడిగి తిరుగుతున్నారు. పాస్పోర్టు వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళ దగ్గర ఉంది. ఒకటే బట్టలు వేసుకుంటున్నారు, నేను ఒకటే బట్టలు వేసుకున్నాను. పాస్పోర్ట్ ఏం చేశారంటే అండర్వేర్లో దాచేసారు, లోన అండర్వేర్లో. పారిపోతారంట. వెళ్తాకి డబ్బులు లేవంట వాళ్ళ దగ్గర. నా డబ్బులు వస్తాయంట, డబ్బులు పదిహేను పదహారో తారీఖున పదిహేడో తారీఖున డబ్బులు ఇస్తారంట. అంటే అదే నాకు ఎలా చూపించారంటే ఇక్కడ అంకిల్లో కొట్టి, ఫోన్లో అంకిల్లో కొట్టి చెప్పారు.
వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతే మాత్రం పాస్పోర్ట్ ఇంక గ్యారంటీ నాకు తీసుకుంటారు. ఇంక నన్ను కదలనివ్వరు ఇక్కడ నుంచి, ఇదే పని నాకు చేస్తారు. స్కూల్ చెప్పర్రా, డ్రైవర్ స్కూ హౌస్ డ్రైవర్ ఉండదు. ఎందుకంటే ఎనిమిది మంది డ్రైవర్లు పెట్టుకుని నన్ను ఎందుకు పెడతారు చెప్పు? కొత్తోడిని పెట్టరు, ఇక్కడే ఉండాలి, లేకపోతే ఇక్కడే ఉంచుతారు. వీళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఇంక నన్ను ఇక్కడ ఇదే పొజిషన్ అది. ఇంక నన్ను ర్యాంపే, ఇప్పటికే ర్యాంపు, ఇంక మామూలుగా ర్యాంపు కాదు. ఇంకా ఇక్కడ ఉన్నాయా కనపడుతున్నాయా? ఆ మూల నుంచి వచ్చి వెళ్తున్నాను. నాకు మంచినీళ్ళు అయిపోయినాయి, మంచినీళ్ళు తెచ్చుకుంటాక వెళ్తున్నాను. మంచినీళ్ళు అయిపోయినాయి రా, మంచినీళ్ళు తెచ్చుకుంటాక వెళ్తున్నాను. దాహం వేసేస్తుంది, గొంతు ఆరిపోద్దిగా మరి, గొంతు ఆరిపోద్ది కదా. నువ్వు మాత్రం మోజాపూరోడికి కానీ రమణ గారి రమణకి కానీ చేసి వీడియో ఈ వీడియోలు పంపి చెప్పావు అనుకో, అప్పుడప్పుడు నెట్ అని ఇస్తున్నారు, ఇంకా నెట్ ఇవ్వడం ఇవ్వరు, మొత్తం నెట్ ఇవ్వడం మానేసి ఇష్టసారంగా చేస్తారు. ఇంకా అర్థమైందా? మైండ్లో పెట్టుకో, ఏదైనా ఇంక చేయాల్సింది నువ్వే. ఇంకా వెళ్ళి చేసిన తర్వాత అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏమైనా చేయాలి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా చేసేది ఏమైనా వాళ్ళు ఏంటంటే ఇక్కడ చేసే ఇక్కడ చేసేదానికి మాట్లాడతారా, మాట్లాడితే మాట్లాడతారు, వింటారు వీళ్ళు. విని వీళ్ళకి చెప్తాడు. ఫస్ట్ రోజు బాగానే ఉంది, బాగానే ఉంది, రెండో రోజు బాగానే ఉంది, రోయ్ మూడు రోజు నీకు ఎందుకులే చెప్పలేదు, బాధపడుతున్నావులే ఎందుకులే, నా గురించి సగం టెన్షన్ పడుతున్నావు కదా ఇంకెందుకు చెప్పడం అని చెప్పలేదు. కారం వేసి నలిపేస్తున్నారు నాకు, ఆవేశం వస్తుందిరా, ముక్కులోంచి రక్తం వస్తుంది. టాటర్ దగ్గరికి వెళ్దామన్నా ఇక్కడ ఎవరు ఉండరు కదా, మనం తీసుకెళ్ళమంటే ఎవరిని మాట్లాడుతాం, ముక్కులోంచి రక్తం వస్తుంది. అదే సీముడు అయ్యి గట్టు కట్టేసి గట్టిగా వచ్చి గట్టిగా ఊతుంది, గట్టిగా తు ఇళ్ళ అంటేనే వచ్చేస్తుంది రక్తం. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేయరా అది. ఎలా ఉంటా ఎలా ఎడారిలో పనిచేసే వాళ్ళు వింటారు, వింటూ ఉంటావు కదా, ఎడారిలో పంపేస్తే దోల తీరిపోద్ది, ఇలాగా పాసిపోద్దని. అదే పొజిషన్ ఇది, వీళ్ళది ఇదే వ్యాపారం అంట. ఏంటంటే గొర్రె గొర్రె గొర్రెలు కూడా ఉంటాయంట వీళ్ళకి, ఇయ్యే కాదు గొర్రెలు కూడా ఉన్నాయంట. అవి వేరే వేరే చోట వేరే చోటన కలిపి ఉంచారంట. అంటే ఇక్కడ ఉంచకూడదు, ఇక్కడ రెండు కలిపి ఉంచరని చూడ చూడరని అదే రెండు చోట్ల రెండు గ్యాంగుల కింద ఎట్టి పెట్టారంట. అక్కడ నలుగురు, ఇక్కడ నలుగురు డ్రైవర్లు. ఇక్కడ మూడు బళ్ళును, అంటే పెద్ద బళ్ళు రెండును, చిన్న బళ్ళు రెండు, అదే ఈ వ్యాన్లో వ్యాన్ టైప్ రెండు, లారీ టైపులో రెండు, నాలుగు. నాలుగురికి నలుగురికి నాలుగుకి ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు అక్కడ.
అక్కడ ముగ్గురు డ్రైవర్లు, ఆరుగురు ఆరుగురు పెద్ద ట్రా పెద్దదానికి ఇద్దరు అంట. అదే నేను చెప్పాను కదా ట్రాలీలు అవి రెండు అంట. అది ఎక్కువ ఉన్నాయి. సంస్థానం పెద్దదే ఇది. ఇదే వ్యాపారం అంట, ఇంకేం చేయరంట వీళ్ళు. ఈ వ్యాపారం ఎంతమందిలో మనల్ని ఎవరు పట్టించుకుంటారు, వెళ్ళిపోయినా ఏం పట్టించుకోరు. కాదంటే ఇక్కడి నుంచి వెళ్ళమని ధీమా వాళ్ళకి, ఎక్కడ ఎక్కడికి వెళ్ళగలం అని ధీమా వీళ్ళకి, అంతే. లేకపోతే ఇక్కడ నుంచి పాస్పోర్ట్ తీసుకోరేంటి, వీళ్ళందరి దగ్గర పాస్పోర్ట్లు ఉన్నాయి, పాస్పోర్ట్ ఏం తీసుకోలేదు, వీళ్ళ దగ్గర పాస్పోర్ట్లు ఉన్నాయి. ఎవరు వచ్చి వీళ్ళనైనా ఎవరు వచ్చి తీసుకెళ్తారు, నన్నైనా ఎవరు వచ్చి తీసుకెళ్తారని ధీమా వాళ్ళకి, అంతే. ఇంకేముంది, దూరం రాలేరు కదరా డబ్బులు అవి పోగొట్టుకుని అందుకు. సరే ఏదో వచ్చి ఇంకా ఇంకా దూరం ఉంది, వెళ్తున్నాను. ఈ వీడియోలు నీకు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు చేరతాయో కూడా తెలియదు. ఎందుకంటే ఉన్నాము మొన్న నేను వెళ్ళినాడు ఇంటికి వెళ్ళిపోయాడు, ఇంటికి వెళ్ళాడు నేను రాత్రి వెళ్ళిపోయాడు ఇంటికి, మళ్ళీ ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. వాడు రావాలి, నేను ఎట్టకావాలి, వాడు వచ్చేదాకా ఎట్టకాలదు ఏం కాదు. ఎప్పుడు వస్తాయి నేను, నా కర్మ ఎప్పుడు కాలిపోద్దు. ఇక్కడే ఉంటే నా కర్మ కాదులే, నాకు కట్టే కాలుతుంది. బాబు ప్రసాదు, నేను చెప్పేది క్లారిటీగా అర్థం చేసుకో. నేను ఇక్కడ ఇంచుమించు ఎనిమిది మంది ఏడు మంది పైన ఉన్నారు. నేను ఇంకా నలుగురు అన్నాను, ఎనిమిది మంది పైన ఉన్నారు డ్రైవర్లు. గొర్రెలు మేపేవాడు ముగ్గురు ఉండేవారంట. ముగ్గురులో ఇద్దరు పోయారు, ఒకడు పోయాడు, ఒకడు వెళ్ళాడంట, ఇంటికి వెళ్ళిపోయాడంట. మళ్ళీ వస్తానండి, రాలేదు. వీళ్ళ పోయేసినా పారిపోదామని చూస్తున్నారంట పాపం. నన్నే ఎలాగ పారిపో పారిపో అన్నారు చెప్తున్నారు. ఏ వీళ్ళ పొజిషనే పారిపోదామని చూస్తున్నారు. వీళ్ళకి ఎవరు తెలియదు అంట ఇక్కడ ఎవరును. అర్థమైంది గురు? ఇంటికి వెళ్తానంటే పంపట్లేదంట. మూడు సంవత్సరాలు అయిందంట ఇప్పుడు, మూడు మూడున్నర సంవత్సరాలు అయిందంట. ఇంటికి వెళ్తానంటే ఇంటికాడికి పంపట్లేదంట వీళ్ళు. అంత చేత నువ్వేం చేస్తావు చెప్పనా? నన్ను ఏదో రకంగా రా, నీ కాల్ అట్టుకుంటాను ఏదో రకంగా. మహేష్ ఒక్క రెండు రోజులు రూమ్లో ఒక్క తీసుకెళ్ళి రెండు రోజులు ఆలోచిద్దాం, ఏంటని ఆలోచిద్దాం. నేను ఇంటికి వెళ్ళి ఇంటికి ఇంటికి వెళ్ళను రా, ఇంటికి వెళ్తానని చంపేస్తారా అప్పులు. ఇంటికి వెళ్ళను, నీకు అర్థమవట్లేదు, ఇక్కడ ఉండలేను రా, ఇంటికి వెళ్ళను, ఇంటి అలా అయినా ఇక్కడ ఉండలేను. అక్కడ అక్కడికి నీ దగ్గర తీసుకెళ్ళి నా రెండు రోజులు నీకు కాసేపు రెండు రోజులు అక్కడ రెండు రోజులు మూడు రోజులు అక్కడ పెట్టి తర్వాత ఏంటో ఆలోచించి ఏం చేద్దామని మహేష్ వాళ్ళు ఉన్నారు కదా, అవసరమైతే మీరా వీళ్ళందరినీ అడుగుతాను, ఏం చేద్దాం ఏంటి అని అడుగుతాను. అడిగి దాన్ని బట్టి చెప్దాం చేద్దాం. అంతేకాని ఏదో రకంగా రారా, ఏడు వందల కిలోమీటర్ కొంచెమే కదరా, ఎనిమిది ఏడు గంటలు డ్యూటీ, ఏడు ఏడు పద్నాలుగు గంటల్లో వెళ్ళిపోవచ్చు ఒక్కరోజు. లక్ష యాభై వేలు ఖర్చు పెట్టావు, పదివేలు పదివేలు అవుతాయి, ఇంకో పదివేలు అవుతాయి అంతేగా, ఇంకొక పదివేలు అవుతాయేమోరా. కొంచెం ఏదో రకంగా రారా.
కారు అంటావా, ఎవరినో ఒకరిని అడగరా, ఏదో రకంగా సెట్ చేసుకుని రారా. పాస్పోర్ట్ అంటావు, ఇవి అంటున్నావు. అకామా పాస్పోర్ట్ ఎందుకు ఉంటుంది? ఓనర్ తీసుకుంటాడు కదా, అకామా ఉంటుంది కదా. అకామా సరిపోదేంటి? పాస్పోర్ట్ అంటున్నావు, పాస్పోర్ట్ ఎందుకు ఇస్తాడు? ఎక్కడికైనా పారిపోతావని ఎందుకు ఇస్తాడు? ఎవడు కదా. అకామా ఉంటే సరిపోద్ది. నువ్వు నువ్వు ఎలాగ శనివారం శుక్రవారం సెలవు కాబట్టి గురువారం నైట్ బయలుదేరితే, నేను నువ్వు గురువారం నైట్ నైట్ బయలుదేరితే శుక్రవారం పొద్దున్న లోపు మధ్య పొద్దున్న లోపు ఇక్కడికి వస్తావు. అర్థమైందా? శుక్రవారం పొద్దున్న లోపు వస్తావు ఇక్కడికి. శుక్రవారం పొద్దున్న లోపు ఇంకో వారం గడపాలే, గడుపుతాను ఏం చేస్తాను, మొత్తం గడిపితే చచ్చినట్టు గడుపుతాను. వచ్చి ఎలాగ సో స్కూల్ కూడా సెలవే కదరా రాదు, ఒక రోజు అడగరా సార్ని బాబాని.